ఆకాశ గోత్రోద్భవస్య శ్రీనివాస నామధేయస్య మాధురి నామధేయస్య వైష్ణవ నామధేయస్య ఆయుష్య గోత్రోద్భవస్య సంపూర్ణ నామధేయస్య సహకుటుంబ ఆయుష్య నరసింహారావు నామధేయస్య ధర్మగుడు శ్రీమాన్ సహగోత్రోస్య పరిచర్ల గోత్రోద్భవస్య ఓం లక్ష్మీ శ్రీ సత్యవ సత్యసుధ వెంకట మురళీ నాగరాజ నామధేయస్య ధర్మపరిషస్య సహకుటుంబ ఆయుష్య మణిపాల గోత్ర చిరంజీవి నామధేయస్య శ్రీరామ నామధేయస్య సహకుటుంబస్య ఆయుష్య మనోభీష్ట శ్రీ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ఓకే. సరే.
లైన్లో ఉన్నారు కదా, జనాలు ఉన్నారు కదా.
లైన్లో ఉన్నారు కదా.
మరి ఈరోజు స్థానిక 11వ డివిజన్లో శ్రీ గంగా పార్వతీ సమేత జలాపారేశ్వర స్వామి మహిషాసుర మర్దిని అమ్మవారి దేవస్థానంలో శారదా శరన్నవరాత్రి కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ రోజు నుంచి 12వ తారీఖు వరకు కూడా ఈ దసరా మహోత్సవాలు ఈ పెద్దమ్మవారి గుడిలో చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈరోజు అమ్మవారికి బాల త్రిపుర సుందరి దేవత అమ్మవారికి అలంకారం చేశాము. ప్రతి భక్తులు కూడా ఏలూరులో ఉన్న 50 మంది జనం కూడా ఈ అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఓం
ఇది బాబు.
శ్రీరంగధామేశ్వరీం కాశీభూతీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరజాం త్రైలోక్యకుటుంబినీం సరజాం వందే ముకుంద ప్రియాం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రసూరమంగళారణ్యే త్ర్యంబకే నారాయణ సురం సమర్పయామి. ప్రదక్షిణం ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి.
వచ్చారని ఆపే ఒక నిమిషం. ప్రసాదం అన్ని చేసి ఆరతి కూడా రెడీ.
మా ఇటు చూడమ్మా.
ఎవరికి ఇచ్చారు?
అది చీరతో పాటు ఇచ్చాను.
ఒకసారి అటు ఇటు.
కుంకుమ బొట్టలు ఏది?
నిమ్మకాయలు కూడా వేసాను.
సరే, ఆర్తి ఇచ్చే బాబు.
వస్తుంది.
చక్రం పెట్టావు బాబు.
మీ అభిమాన మెగా షాపింగ్ మాల్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో Dasara signature collections mega discounts September 28వ తేదీ నుండి ప్రారంభం. 3000 రూపాయలకే రెండు మాంగళ్య పట్టు సారీస్, 4000 రూపాయలకే రెండు త్రిపుర పట్టు సారీస్, 6000 రూపాయలకే రెండు వారాహి పట్టు సారీస్, 10,000 రూపాయలకే రెండు నక్షత్ర పట్టు సారీస్, సిల్క్ సారీస్ పై 1+1 ఆఫర్స్. 333 రూపాయలకే రిచ్ లుక్ షిఫాన్ సారీ, 555 రూపాయలకే ఖాదీ లెనిన్ సారీ, 888 రూపాయలకే silk Kota digital print sari, 349 రూపాయలకే రెండు టాప్స్, క్లాసిక్ బ్రాండ్ లెగ్గిన్స్ పై combo offers, party wear churidars pi up to 51% discount, 250 రూపాయలకే రెండు చిల్డ్రన్స్ స్కర్ట్స్, 349 రూపాయలకే రెండు చిల్డ్రన్స్ టాప్స్, బాబా సూట్స్ పై up to 30% discount, fancy frocks pi up to 30% discount, 999 రూపాయలకే మూడు టీ షర్ట్స్ లేదా మూడు ఫార్మల్ ప్యాంట్స్, 699 రూపాయలకే రెండు షర్ట్స్, 1299 రూపాయల జీన్స్ పై 50% డిస్కౌంట్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.